Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఈ వీడియోలోనైతే మా ఇంట్లో నేను ఈసారి వరలక్ష్మి వ్రతం ఎట్లా చేసుకున్నానో మీ అందరితోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ ఈసారి అయితే థర్డ్ శుక్రవారం రోజు సెలబ్రేట్ చేసుకున్నాం అన్నట్టు. నేను లాస్ట్ ఇయర్ నాకు ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేయడము, పెళ్ళైన తర్వాత వచ్చిన ఫస్ట్ది కాబట్టి చాలా కన్ఫ్యూజన్లో ఉండే అండ్ చాలా డౌట్స్ ఉండే. ఈసారి మాత్రం అట్లా ఏం లేదు, ఇంకా హ్యాపీగా పీస్ఫుల్గా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నా. మీరందరూ ఎప్పుడు చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వ్రతంకి అయితే ఒక్కరోజు చేసేది కాదు, ముందు రోజు నుంచి అన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ అరేంజ్ చేసుకుంటేనే అయితే. ఊరు నుంచి తమ్ముడు వచ్చింది కాబట్టి వానితోని మామిడాకులు, ఫ్లవర్స్, ఇంకా తమలపాకులు అన్నీ తెప్పించిన. వచ్చి రాగానే వానికి పైకెక్కించిన అన్నట్టు, ఎందుకంటే నాకు డెకరేషన్కి కావాల్సిన రాగి బిందెలు, గిన్నెలు అట్లాంటివన్నీ తీపిచ్చిన. అండ్ ఇది మా కిచెన్ ఎట్లా ఉందో అనేది కామెంట్ చేసి చెప్పండి. నేనే సర్దుకున్నా అదంతా కూడా. ఇంకా బ్యాక్ డ్రాప్ అసలు ముందు రోజు ఏమైందంటే గురువారం రోజే ఫ్లవర్స్, బనానాస్, ఫ్రూట్స్ ఇంకా వేరే కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకుందామని మార్కెట్కి వెళ్ళినాం. కానీ వెళ్ళేసరికి ఫుల్ వర్షం, ఏం తీసుకోకుండా వచ్చేసినాం అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలి కాబట్టి నైటే ఇవన్నీ డెకరేట్ చేసి ఒక పక్కకు పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడనైతే అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసి చేయడానికి స్టార్ట్ చేసిన అన్నట్టు. లాస్ట్ టైం అయితే ఓన్లీ బ్లౌజ్ పీస్తో చేసిన, అది నాకు తెలీదు అప్పుడు అసలు ఎట్లా చేయాలనేది. ఈసారి మాత్రం ఒక సింపుల్ వీడియో ఎత్తుక్కున్నా అనమాట యూట్యూబ్లో, శారీ ఎట్లా కట్టియాలి అని చెప్పేసి. శారీతోనే కట్టిద్దామని చెప్పి ఇంకా కట్టడం స్టార్ట్ చేస్తున్నా. మా తమ్ముడైతే మంచిగా హెల్ప్ చేసిండు అన్నట్టు ఆ రోజు నైట్ అంతా కూడా. ఇక్కడ సింపుల్ వీడియోస్ రిఫరెన్స్ తీసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. అంటే నాలాగా ఆర్ట్స్ క్రాఫ్ట్స్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి, ఈజీగా అయిపోవాలి అనుకునే వాళ్ళకి. సో ఇక్కడ శారీ డ్రేపింగ్ అయితే ఒక పది నిమిషాలలో అయిపోయింది. ఇంకా అక్కడనే వచ్చింది పెద్ద టాస్క్. శారీ డ్రేప్ చేసే అంతవరకు అంతా బాగానే ఉంది, కానీ మళ్ళీ మనం బిందె చెంబు పెట్టి దానికి కడతాం కదా, అప్పుడు మాత్రం అస్సలకే సెట్ అవ్వలేదు. మేము ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ టైం స్పెండ్ చేసినాం సెట్ చేయడానికి. ఇంకా మా ఇద్దరికి తెలియదు కాబట్టి శారీతోని ఇద్దరం ఫస్ట్ టైమే కాబట్టి చాలా ఇబ్బంది అయిందనమాట. But end of the day మళ్ళీ మొత్తం తీసేసి మళ్ళీ అన్నీ కూడా సెట్ చేసి నీట్గా పెట్టినాము. దాని తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది అనుకోండి. ఇంకా ఇక్కడ అమ్మవారి మొహము కానీ ఇంకా జడ అవన్నీ అయితే నేను లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాయి, ఈ ఇయర్ కూడా యూజ్ చేస్తున్నా. లోపల స్టిఫ్గా ఉండడానికి అని చెప్పి కొన్ని పేపర్స్ పెట్టిన ఊగకుండా. ఇట్లా మొత్తం అమ్మవారిని కట్టేసి పెట్టిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేసినాం అన్నట్టు. సిక్స్ ఓ క్లాక్కి మార్కెట్కి వెళ్ళి బనానాస్ అవన్నీ తెచ్చుకుందామంటే ముందు రోజు కన్నా డబుల్ రేట్ అయిపోయినాయి అసలు వ్రతం అని చెప్పి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పీటలు సదురుకోవడం, పీట మీద అవన్నీ పెడతాం కదా, బియ్యం వేసి క్లాత్ వేసి అదంతా ఇక్కడ చేస్తున్నాం. మా ఆయన హెల్ప్ చేస్తుండ అనమాట.
ఇక పూజ స్టార్ట్ చేసే ముందు అయితే ఫస్ట్ ఇంట్లో మనం రోజు ఎట్లయితే చేసుకుంటామో ఆ పూజ కంప్లీట్ చేసిన తర్వాత అమ్మవారి పూజ చేస్తాను కాబట్టి ఫస్ట్ దానికోసం అని చెప్పి ఇత్తడి వెండి అన్నీ మన గిన్నెలు ఉంటాయి కదా దేవుడికి కావాల్సినవి అన్నీ క్లీన్ చేస్తున్నా అన్నట్టు. ఇక్కడ ప్రతిసారి ఏ ఫెస్టివల్ ఉన్నా కూడా ఇవన్నీ క్లీన్ చేసుకొని, అండ్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ పీతాంబరం పెట్టి తుడిచేదానికన్నా దాంట్లో నిమ్మకాయ రసం పిండి తుడిస్తేనైతే జస్ట్ ఇట్లా వన్ టైం వాష్కే వెళ్ళిపోయింది అన్నట్టు. నాకు రీసెంట్గానే ఈ టిప్ తెలుసు, అందుకనే మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఇది అయిపోయిన తర్వాత మామిడాకులు కట్టి పీట సెట్ చేస్తున్నాం అన్నట్టు. ఒకవైపు ఆ పీట అవన్నీ సెట్టింగ్స్ చేస్తూనే ఒక సైడ్ అయితే నేను ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేద్దామని చెప్పి వంటలు అయితే స్టార్ట్ చేసేసిన అన్నట్టు. అండ్ ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి అయితే నేను ఐదు రకాల ప్రసాదాలు చేసిన. ఎందుకంటే లాస్ట్ టైం ఏకాదశి రోజు వచ్చింది కాబట్టి ఓన్లీ సాబుదానా పాయసం ఉండే, అట్లా ఈజీగా అయిపోయింది. కానీ ఈసారి మాత్రం ఐదు చేద్దాం అనుకుంటున్నా కాబట్టి నేనైతే ఇక్కడ ఫస్ట్ అన్ని కారం ఐటమ్స్ చేసేసిన అనమాట. పులిహోర, గారెలు అవన్నీ చేసిన తర్వాత లాస్ట్కి స్వీట్ చేస్తున్నా, దొడ్డు రవ్వతోని రవ్వ పాయసం చేసినుండే. అట్లా సైమంటేనియస్గా రెండు పనులు చేసేసుకున్నా, ఒక్కదాన్నే చేసిన. ఈసారి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఐదు రకాల ప్రసాదాలు చేయడము, ఇదంతా సెట్ చేయడం అంటే ఎవరన్నా ఒకరు హెల్ప్ చేస్తే బాగుంటుంది అనిపించింది. బట్ స్టిల్ అవన్నీ నేనే చేసిన తర్వాత లాస్ట్కి పూజ అయిపోయిన తర్వాత ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉండే. ఇంతకీ మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తే ఎన్ని రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటారు, ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. పీట మీద కావాల్సిన కలశము అవన్నీ పెట్టిన తర్వాత అమ్మవారిని మనం కట్టిన శారీ అంటే ఇప్పుడు కొందరేమో చాలా రకాలుగా శారీ డ్రేప్ చేస్తారు, చాలా రకాలుగా నగలతోని అలంకరణ చేస్తారు. అట్లా ఎవరికి తోచినంత వాళ్ళు ఎవరి స్తోమతకి తగ్గట్టు అండ్ టైమ్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని రెడీ చేస్తారు కదా. నేనైతే నాకు వచ్చినట్టు చేసిన అనమాట ఈసారి. బట్ ఇట్లా నాకు వచ్చింది చేయడం వల్ల ఎక్కువ సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ గోమూత్రం ఉంటుంది కదా, ఆవు పంచకం, సో దాంతో ఇల్లంతా కూడా శుభ్రం చేస్తుండే. ఎందుకంటే మనం ఎంత నీట్గా ఎంత క్లీన్గా మెయింటైన్ చేసినా కూడా మనం ఏదైనా తెలిసి తెలియక మిస్టేక్ చేస్తుంటే అట్లా గోమూత్రం వేస్తేనైతే అన్నీ పోతాయి కాబట్టి ఫస్ట్ దాంతో మొత్తం చేసిన తర్వాత నేను ఇక్కడ గారెలు కూడా చేసిన. గారెలు ఏంటంటే ప్రతిసారి ఎప్పుడు చేసినా కూడా సరిగ్గా రాకపోతుండే, కొంచెం దొడ్డు అవ్వడము, సన్నగా అవ్వడము, ఇచ్చిపోవడము అట్లా అవుతుండే. ఈరోజు నైవేద్యం కానీ చేయడం స్టార్ట్ చేయగానే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే గారెలు, సో అంత బాగుండే అనమాట. ఇంకా ఇక్కడ మా ఆయన నాకు ఎంత హెల్ప్ చేసిండు అంటే చిన్న చిన్నవి కూడా అన్నీ హెల్ప్ చేసిండు. పోగుదారాలు అంటారు కదా, అవి కడుతున్నా అన్నట్టు. ఫైనల్గా అయితే ఇట్లా నా దగ్గర ఉన్న ఐటమ్స్తోని నాకు వచ్చినట్టు శారీ డ్రేపింగ్ చేసి బ్యాక్ డ్రాప్, కలశము, అమ్మవారి సెటప్ అనమాట ఇదంతా.
అమ్మవారికి పూజ చేయడానికి
పీట అవన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయి దాని మీద సర్దుకోవాల్సినవి అన్నీ సర్దుకుంటున్నా. అండ్ అన్నీ కూడా పూజ స్టార్ట్ చేసేసిన అనమాట. ఈ వస్త్రం కూడా ఈ ఇయర్ నేనే ప్రిపేర్ చేసుకున్నాను.
అండ్ ఈ సంవత్సరం
సంవత్సరం అయితే పూజ కోసం అని చెప్పేసి మేము ఒక బంగారు కాసు తీసుకున్నాము. చాలా మంది వరలక్ష్మి వ్రతం చేసిన రోజు అట్లా కాసు తీసుకొని పెడతారంట. నాకైతే ఆ విషయం తెలియదు, రీసెంట్గానే వరలక్ష్మి వ్రతం కన్నా ఒక టూ డేస్ ముందు తెలిసి ఉండే. అందుకని చెప్పి నేను కూడా బంగారు కాసు పెట్టి చేసుకుందాం అని చెప్పేసి అది తీసుకున్నా. అండ్ అందరు కూడా ఇట్లా డబ్బులు పెట్టి నాణాలు మన దగ్గర ఉన్న గోల్డ్ అవన్నీ వేసి చేస్తారు కదా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు. ఈసారి నేను అట్లా తీసుకొని దాంతో పూజ చేయడం అయితే హ్యాపీ అనిపించింది. ఇంకా దీపాలు వెలిగించేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. ఈసారి చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నా అంతటగా నేనే ప్రతి ఒక్కటి కూడా ప్రిపేర్ చేసుకొని ప్రతి ఒక్కటి సెట్ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకున్నాను. అండ్ పూజ ప్రశాంతంగా కంప్లీట్ చేసేసుకున్నా. నాకు ఏం కన్ఫ్యూజన్స్ లేకుండా, ఏం టెన్షన్ లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నా పూజ చేస్తున్నప్పుడే మా వదిన వాళ్ళు వాళ్ళు వచ్చినుండే అనమాట. వాళ్ళు రాగానే ఇంకా హారతి చేస్తాం కదా, హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టినాం. ప్రతిసారి పూజ చేసేటప్పుడు అన్నీ బాగుంటాయి, అంతా బాగా చేస్తాం, అంతా అవుతుంది. కానీ లాస్ట్కి హారతి ఇచ్చేటప్పుడు మాత్రం అసలుకే హారతి పాటలు రావు. మీ దాంట్లో ఎవరికైనా హారతి పాటలు వచ్చా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత హారతి రాదు. ఇంకా మనం వరలక్ష్మి వ్రతం బుక్లో కథ చదివిన తర్వాత వెనకాల ఉంటాయి కదా, సో అట్లా చూసుకొని అవే పాటలు పాడినాం అన్నమాట. వరలక్ష్మి వ్రతం అంటేనే అందరికీ ఫస్ట్ గుర్తుకొచ్చేది వాయనం. ఎందుకంటే ఆ రోజు అందరినీ పిలిచి మనం అరేంజ్ చేసుకున్న బనానాలు, తమలపాకు, శనగలు, మనం చేసిన నైవేద్యాలతోని అందరినీ పిలిచి పసుబొట్టించి వాయినాలు పెడతాం కదా. ఇక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా ఆయన కొబ్బరికాయ కొట్టిండు. ఆ రోజు ఆయన కూడా లీవ్ తీసుకున్నాడు అన్నమాట. ఇంకా నేను ఏదన్నా ఇట్లాంటి పూజ చేసినా, ఇంకా ఏమన్నా ఫెస్టివల్స్ లేదంటే లీవ్ లేని డే అయినా లేదు ఆ రోజు ఎక్కువ వర్క్ ఉండి చాలా చేయాల్సిన థింగ్స్ ఉంటే ఇంకా ఆయన నాకు హెల్ప్ చేద్దామని చెప్పేసి ప్రతిసారి లీవ్ పెట్టుకుంటాడు అన్నట్టు. ఇక్కడనైతే నేను పిలిచిన వాళ్ళందరికీ ఇంకా పూజ టైంలో వచ్చిర్రు. సో వాళ్ళకైతే ఫస్ట్ ఇచ్చేసిన, ముత్తైదులందరికీ పసుపు బొట్టు పెట్టి వాయినం పెట్టి నైవేద్యం ఇచ్చిన అనమాట. ఇట్లా అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఒక హ్యాపీ బ్లెస్డ్ ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. అండ్ ఈరోజు అయితే నేను పిలిచిన వాళ్ళు చాలామంది వచ్చిర్రు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వేరే మా అక్క వాళ్ళు, రిలేటివ్స్ అందరు వచ్చినుండే. వీళ్ళే కాకుండా ఒక ఇద్దరు, వీళ్ళిద్దరే వీడియోలో కనిపిస్తారు కదా, వాళ్ళిద్దరైతే నాకు తెలియదు, వాళ్ళు నా కోసమే మా ఇంటికి వచ్చినుండే అనమాట. ఆ రోజు ఇద్దరు చిన్న క్యూట్గా భలే అనిపించింది. ఇక్కడ టాస్క్ ఏంటంటే ఈసారి అయితే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డేనే రాఖీ ఉండే కాబట్టి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. అండ్ నాకు అసలుకే కుదరలేదన్నమాట వరలక్ష్మి వ్రతం చేసి నెక్స్ట్ డేనే వెళ్ళాలంటే. సో ఆ రోజు మా తమ్ముడు వాళ్ళని రమ్మన్నా, లాంగ్ వీకెండ్ కాబట్టి వాళ్ళు కూడా వచ్చిర్రు. నైట్ ఇంకా మర్దలు వాళ్ళు కూడా వచ్చినుండే. సో అందరి ఇంటికి వెళ్ళి నేను వాయనం తీసుకొని మా ఇంటికి వచ్చి అందరు వాయనం తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఫాస్టింగ్ వదిలేసిన. నైట్కి ఇంకా మా మర్దలు వీళ్ళందరూ వచ్చినుండే. సో తనకి కూడా వాయనం ఇచ్చేసిన. కజిన్స్ అందరూ కలిస్తే క్రేజీ క్రేజీ ఉంటుంది. నైట్ అంతా ముచ్చట్లు డిస్కషన్ దానికే అయిపోయిందనమాట. కాకపోతే ఇంతమంది నా కోసం ఇంకా నెక్స్ట్ డే రాఖీ ఉండడం వల్ల రావడము అదంతా కలిసి వచ్చింది. సో వీళ్ళందరూ మా ఇంటికి వస్తే మస్తు హ్యాపీ అనిపించింది అన్నట్టు. ఆ రోజు లాస్ట్కి అయితే మా ఇద్దరు చిన్న పాపలు వచ్చినుండే, వీళ్ళే లాస్ట్ ఇంకా ఆ రోజుకి. అట్లా నా వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది. నెక్స్ట్ డే కోసం మళ్ళీ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసినాం, రాఖీలు తెచ్చుకోవడం అదంతా కూడా. సో ఈ సంవత్సరం అయితే నేను చాలా బాగా జరుపు జరుపుకున్నా. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు నాతో పాటు మీ అందరి మీద కూడా ఉండాలి. అండ్ నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఏమనుకోకుండా కింద కామెంట్ చేసి నాకు చెప్పండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Bye bye.